కావలిపట్నం తుమ్మలపెంట రోడ్డులోని జడ్పీ హైస్కూల్ గ్రౌండ్లో నిర్వహించిన Kavali division A P teachers cricket and throwball tournament Kavali శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి శనివారం ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి హాజరైన ఎమ్మెల్యేకు ఉపాధ్యాయులు, అధికారులు, క్రీడాకారులు, వార్డు నాయకులు శాలువాతో ఘనంగా సన్మానించి ఘన స్వాగతం పలికారు. అనంతరం టోర్నమెంట్లో పాల్గొన్న క్రీడాకారులకు శుభాకాంక్షలు తెలిపారు. పోటీల్లో పాల్గొన్న ప్రతి క్రీడాకారుడి వద్దకు వెళ్లి మాట్లాడి అభినందనలు తెలిపారు. క్రీడాకారులతో కలిసి సరదాగా క్రికెట్ ఆడి ఉత్సాహం నింపారు. క్రీడలు శారీరక దృఢత్వంతో పాటు మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తాయని, ఉపాధ్యాయులు క్రీడల్లో పాల్గొనడం విద్యార్థులకు ప్రేరణగా నిలుస్తుందని అన్నారు. ఈ టోర్నమెంట్ ద్వారా ఉపాధ్యాయుల మధ్య స్నేహభావం, క్రీడా స్ఫూర్తి మరింత పెరుగుతుందని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయ సంఘ నాయకులు, విద్యాశాఖ అధికారులు, క్రీడాకారులు, స్థానిక నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఓకే ఓకే అలా లుకింగ్ అమ్మా, చూడండి పాప, చూడండి చూడండి చూడండి. నా బాబాయ్ సార్ సార్ ఓకే అమ్మా, అమ్మా పాప ఇటు చూడమ్మా. Okay sir.
Thank you madam. దయ ఉంచి అదేవిధంగా కావలి ఎంఈఓ వన్ అండ్ టూ అందరూ కూడా డయాస్ మీదకి రావాలి. అదేవిధంగా పుర ప్రముఖులు జ్యోతి బాబురావు అన్న గారు డయాస్ మీదకి రావాల్సింది తెలియజేస్తున్నాను సార్ తెలియజేస్తున్నాను సార్. అదేవిధంగా ఎస్ఎంసి చైర్మన్ పరశు మాలాద్రి గారు, అదేవిధంగా వివిధ మండలాల నుంచి తెలియజేస్తున్నా. అదేవిధంగా మన
వందే మాతరం, వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలం సస్యశ్యామలం మాతరం, వందే మాతరం. సుఖదాం వరదాం మాతరం.
సార్ దయ ఉంచి.
అలా అందరు చూడండి, అందరు చూడండి, ఒకసారి చూడండి సార్. మీరు మీరు చూడండి, ఒకసారి చూడండి సార్.
Alluru mandal, Alluru mandal, Bogolu mandal, salute Bogolu mandal, salute. Nagarathi mandal, Nagarathi mandal proper uniform లో వచ్చున్నారు, సెల్యూట్ సార్. మండల్, జలదంకి మండల్ కొంచెం ఫార్వర్డ్ రావాలా. నాగమణి కొంచెం స్లో అమ్మా. మాయ్ మో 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 Jaldangi mandal salute. Next Kaligiri mandal, Kaligiri mandal చక్కగా ప్రాపర్ యూనిఫామ్ చాటుకుంటున్నారు sir. Next Kondapuram mandal, Kondapuram mandal salute, Kondapuram mandal. Next Kondapuram salute. Dress code, caps, చక్కటి క్రీడా స్ఫూర్తితో వచ్చున్నారు మండల కోఆర్డినేటర్ గారు. అదేవిధంగా వరికుంటపాడు మండల్, వరికుంటపాడు మండల్ సెల్యూట్. గొడవలు రావాలి. వింజమూరు మండల్ చివరిగా కోచింగ్ టీమ్ కావలి మండల్ ప్రాపర్ డ్రెస్ కోడ్ తో వస్తున్నారు. కావలి మండల్ సెల్యూట్, కావలి మండల్ టీం అందరూ కూడా చక్కగా యూనిఫామ్ తో వచ్చున్నారు కావలి మండల్. Thank you sir, thank you. దయవుంచి పెద్దలందరూ కూడా డయాస్ మీదకి వెళ్ళవలసింది.
ఓకే సార్, ఓకే, వస్తున్నారు.
ఈ స్పోర్ట్స్ లో స్పోర్ట్స్ స్టార్ట్ చేస్తున్నారు డివిజన్ వైజ్. ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. సార్ యొక్క సమయం జాయిన్ అవుతారు. సార్ యొక్క బిజీ షెడ్యూల్ ఉంది, గమనించగలరు అందరూ.
Okay ready madam. Okay hello looking.
రూపురేఖలను మార్చేసినటువంటి శ్రీ తెలియజేస్తున్నాను సార్. రెడీనైనా ఇక్కడికి వచ్చినప్పుడు ఫ్లాగ్ సెల్యూట్ చేయాలి అందరూ మండలాల వైజ్గా.
నా వెనక్కి రా అన్న, కొంచెం పాయింట్.
చెప్పాలి, హాయ్ చెప్పాలి, హాయ్ చెప్పాలా పిల్లలందరూ. తర్వాత మ్యాచ్ దగ్గర ఎమ్మెల్యే గారు ఇనాగ్రేషన్ ఉంటుంది, రెడీ చేయాలా? బ్యాట్ బాల్ రెడీ చేసి పెట్టాయా? ప్యాడ్స్ కూడా తీసుకో కావాలి టీము. వెంకట్ రెండు ప్యాడ్లు, ప్యాడు బాలు బ్యాటు రెడీ చేసి సార్కి బాలు ప్యాడ్ కట్టాల. సార్ ఇక్కడికి రాగానే షౌట్ చేయాలా అందరూ, ఓకేనా? షౌట్ చేయాలా.
నా కొంచెం బ్యాక్ అవుట్ చేయండి.
గౌరవ కోఆర్డినేటర్ తో పాటు పరిచయ కార్యక్రమం చేసుకుంటున్నారు గౌరవ ఎమ్మెల్యే గారు. సార్ హెడ్ మాస్టర్ గారు ఉన్నా కూడా మీ టీం దగ్గర ఉండండి సార్. కావలి మండలం
మీరు లేకపోతే అటు వెళ్ళండి.
అన్న టీం అందరితో ఫోటో తీసుకుంటాం.
సార్ సార్ ఒకసారి సార్ సార్ కొంచెం సార్ ఎంఈఓ సార్ అనుకో. Sir
Thank you sir. పిల్లలు ఉన్నారు సార్, నాకు పక్క పిల్లలు ఉన్నారు.
స్వామి స్వామి మీరు సైడ్ రండి. Okay sir.
Flag salute. Sir thank you sir. అందరూ అలాగే ఉన్నట్లయితే గెస్ట్ ఆఫ్ ఆనర్ మాల్తాటి మనోహర్ గారిని వేదిక మీద రావాల్సింది తెలియజేస్తున్నాను సార్. మహేంద్ర దాసరి మహేంద్ర టీడీపీ నాయకులు వేదిక మీద రావాల్సింది తెలియజేస్తున్నాను సార్. జ్యోతి యశ్వంత్ గారిని వేదిక మీద రావాల్సింది తెలియజేస్తున్నాను సార్. అదేవిధంగా యువ నాయకులు కిరణ్ కుమార్ గారిని వేదిక మీద రావాల్సింది తెలియజేస్తున్నాను సార్. బ్రహ్మదేవి సార్ ఆడున్నాడు చూడు, బ్రహ్మదేవి సారు. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పుర ప్రముఖులందరికీ కూడా స్వాగతం సుస్వాగతం సార్. ఉప్పాల వెంకటరావు గారికి స్వాగతం సార్. డయాస్ మీదకి రావాల్సింది తెలియజేస్తా ఉన్నా. స్వామి పీడీలు ఆ పిల్లలు ఓకే
పాప ఇటు చూడమ్మా.
మా ఇక్కడ సివిల్ డ్రెస్ అమ్మాయిలు ఇద్దరు ఉండాలి, ఇటు రండి అమ్మా, ముగ్గురు ఇటు రండి.
సభకి నమస్కారాలు. గురువులందరికీ కూడా స్వాగతాన్ని అందిస్తూ, తల్లి నడక నేర్పితే, తండ్రి తపన పడితే గురువు జ్ఞానాన్ని నేర్పుతాడు. గురువు నేర్పిన జ్ఞానంతోనే మన జీవితం ప్రారంభమవుతుంది. అందుకనే మన ధర్మంలో గురువుకి మొదటి స్థానం అందించడం జరిగింది. తల్లి తండ్రి తర్వాత గురువుకి అంతటి ఔన్నత్యం, అంతటి స్థాయిని దక్కిందంటే గురువు యొక్క గొప్పతనం అంత గొప్పది. ఆ గురువులందరినీ కూడా ఒక దగ్గర అసెంబ్లీ చేసి రోజువారీ కార్యక్రమాల్లో పిల్లలకు పాఠాలు చెబుతూ రోజువారీ కార్యక్రమాలు నిర్వహించేటువంటి ఉపాధ్యాయుల్లో కూడా వాళ్ళ నైపుణ్యాన్ని, వాళ్ళకు ఉన్నటువంటి ఆలోచనల్ని ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో శరీర దృఢత్వాన్ని, మానసిక పరిపక్వతని పెంచుకునే విధంగా కొద్దిసేపు వాళ్ళను కూడా ఆటపాటలతో ఎప్పుడో విద్యార్థి దశలో ఉన్నప్పుడు నేర్చుకున్నటువంటి స్పోర్ట్స్ కావచ్చు, ఈ రోజున జరిగేటువంటి సమాజంలో జరిగేటువంటి కొత్త కొత్త స్పోర్ట్స్ కావచ్చు, అన్నింటినీ తెలుసుకుని వాళ్ళందరూ కూడా ఒక దగ్గర అసెంబ్లీ అయితే బాగుంటుందనే ఆలోచనతో ఈ రోజు అభివృద్ధి ప్రదాత అయినటువంటి విద్యాశాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారి నుంచి పుట్టుకొచ్చినటువంటి ఆలోచన ఉపాధ్యాయుల్లో కూడా స్పోర్ట్స్ పెట్టాలనే ఆలోచన. ఈ సందర్భంగా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజున మీరు చేసేటువంటి మండలం లెవెల్లో మీరందరూ కూడా ఆడి అందరూ కూడా ఒక స్కిల్ అందరి ముందు చూపించుకుని ఆనందంగా ఈ రెండు రోజుల పాటు కావలిలో మీరందరూ పన్నెండు మండలాలకు సంబంధించినటువంటి ఉపాధ్యాయులందరినీ ఇక్కడికి తీసుకొచ్చినటువంటి ఎంఈఓలకి, అదేవిధంగా జిల్లా డివిజనల్ అధికారులుగా విద్యాశాఖ అధికారులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, దీనికి ఆతిథ్యాన్ని మా కావలికి మీరు అందరూ కూడా వచ్చినందుకు కావలి నియోజకవర్గం తరఫున మిమ్మల్ని అందరినీ కూడా స్వాగతం తెలియజేస్తూ, మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకుని విద్యార్థులు కూడా ఇంకా కూడా ఇంతటి వయసులో మీరు ఆటలాడుతుంటే మిమ్మల్ని చూసి మీ పిల్లలు, అదేవిధంగా మీ మీ దగ్గర చదువుకునేటువంటి పిల్లలు కూడా మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకుని ఆడుకునే విధంగా మీరు స్ఫూర్తినిస్తున్నందుకు ఉపాధ్యాయులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎక్కడెక్కడో రోజువారీ కార్యక్రమాల్లో ఉన్నప్పటికీ కూడా పన్నెండు ప్రాంతాల నుంచి వచ్చి ఒక రోజంతా పాటు రెండు రోజుల పాటు ఇక్కడ అందరూ కూడా కలిసి మెలిసి ఆనందంగా గత స్మృతులను స్మరించుకుంటూ గత విషయాలను చర్చించుకుంటూ అందరూ కూడా కాలేజీ రోజుల నుంచి ఈ రోజు వరకు మీరు నడిపిన అన్ని విధానాలను చర్చించుకోవడానికి ఒక ప్లాట్ఫామ్ ఈ రోజు మీ అందరికీ కూడా ప్రభుత్వం కల్పించింది. ఆనందంగా మీరు అందరూ ఆడి స్పోర్ట్ అనేది స్పోర్ట్స్ లోనే ఉంది, ఒక స్పోర్టిషిప్ ఓటమి కాదు, ఇక్కడ గెలవటం అనేది కంటే కూడా అందరూ కలిసి మెలిసి ఉండటానికి ఒక ప్రతీకగా ఉండేదానికి స్పోర్ట్స్ అనేవి ఉన్నాయి. కాబట్టి గెలిచిన వాడు గర్వపడటం కంటే కూడా ఓడిన వాడిని స్ఫూర్తిగా తీసుకుని ముందుకు పోయే విధంగా మీరందరూ కూడా మా అందరికీ గురువులు కాబట్టి మీ ముందు నేను మాట్లాడటం కూడా చాలా తక్కువే. కాబట్టి మీరందరూ కూడా మా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మీరందరూ కూడా మంచిగా గెలవాలని ఈ రోజు మీతో పాటు క్రికెట్ చూడడానికి నేను రావడం కూడా జరిగింది. మీతో పాటు రెండు బాల్స్ తో పాల్గొని నేను కూడా జిల్లా పరిషత్ మీటింగ్ కి వెళ్ళాలి కాబట్టి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.